హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా వచ్చేసి మనకి రానున్నటువంటి 2026 జనవరిలో మన ఆంధ్ర రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్పై కసరత్తు అనేటటువంటి మెయిన్ టైటిల్తో ఈనాడులో అయితే ప్రింట్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? విభాగాల వారీగా ఖాళీల వివరాలు సేకరిస్తున్నటువంటి మన ప్రభుత్వము, అదేవిధంగా నేరుగా నియామకాలకు వచ్చే పోస్టుల్లో 99,000 ఖాళీలు అయితే ఉన్నాయి. 24 శాఖల వివరాలు అయితే పెండింగ్లో అయితే ఉన్నాయి ప్రజెంట్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్పై భారీగా కసరత్తు అయితే జరుగుతూ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే దాదాపు 13,000 ఖాళీలు అయితే ఉన్నాయండి. ఓకేనా? అదేవిధంగా కొన్ని శాఖల్లో పూర్తి కాని వివరాల యొక్క నమోదు కూడా జరుగుతూ ఉంది. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గుడ్ న్యూస్, భారీగా ఉద్యోగాలు త్వరలో జాబ్ క్యాలెండర్ అనేటటువంటి మెయిన్ టైటిల్తో జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే ఈ నేపథ్యంలోనే ఒక 15 డేస్, ఒక 20 డేస్ నుంచి మనకి కౌశలం పేరుతో సచివాలయాల్లో ఉద్యోగాలు జరుగుతూ ఉన్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇస్తామని చెప్పి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఆయా డిగ్రీస్, ఏ డిగ్రీస్ పరంగా మీరైతే అక్కడ అప్లై చేస్తున్నారు, దానికి రిలేటెడ్గా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఓకేనా? రైట్. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా అయితే ఈ నేపథ్యంలోనే గైస్ మనకి జోన్ల వారీగా మల్టీ జోన్స్ కూడా చేస్తున్నారు మన యొక్క జిల్లాలను. ఓకేనా? దానికి సంబంధించి ఒకసారి ఇన్ఫర్మేషన్ వచ్చి చూద్దాము. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో 6 జోన్లు, 2 మల్టీ జోన్లు. ఓకే, 26 జిల్లాల ఆధారంగా గెజిట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఈనాడు అమరావతికి సంబంధించి latest breaking news. Public employment order 1975 ప్రకారంగా ఉన్నటువంటి జోనల్ నిబంధనలను కేంద్రం అయితే సవరించిందండి. ప్రత్యక్ష నియామకాల్లో స్థానికత, కేడర్, జోనల్, మల్టీ జోనల్పై స్పష్టతనిస్తూ, అంటే క్లారిటీని ఇస్తూ గెజిట్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఓకేనా? అయితే ఈ ప్రధానంగా వచ్చేసి గైస్, ఇంతకుముందు పూర్వం వచ్చేసి మన యొక్క 13 జిల్లాల పరంగా ఉన్నటువంటి ఆ యొక్క పాత జిల్లాల పరంగా ఇస్తూ ఉన్నారు, ఏదైతే గ్రూప్ 2 ఉద్యోగాలు కానీ ఇతరత్ర ఉద్యోగాలు. అయితే ఈసారి కేవలం మనం చూసుకున్నట్లయితే ఈసారి మాత్రము చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేది నిరుద్యోగులకు 26 జిల్లాల పరంగా టోటల్ 6 జోన్లు ప్రకటించి వాటిని మళ్ళీ 2 మల్టీ జోన్లుగా విభజించి 7 ఏళ్లు ఒకే చోట చదివిన ప్రాంతాన్ని స్థానికంగా పరిగణలోకి తీసుకోమన్నట్లు పరిగణించడం జరిగింది. ఓకేనా? ఈసారి నుంచి ఇంతకుముందు పూర్వం 4 సంవత్సరాలు ఒకే దిక్కు ఎక్కడ చదివితే అక్కడ ఆ ప్రాంతానికి, ఆ జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా పరిగణించేవారు. కానీ ఈసారి ఇక 7 ఏళ్ళు ఒకే చోట చదివినటువంటి ఆ యొక్క ప్రాంతాన్నే అతని యొక్క జిల్లాగా, అతని యొక్క ప్రాంతంగా తీసుకోవడం జరుగుతుంది. ఓకే, రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చు మల్టీ జోన్ 1లో ఏమేమి వచ్చున్నాయంటే జోన్ 1లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి ఈ జిల్లాలను తీసుకున్నారు జోన్ 1లో. జోన్ 2లో వచ్చేసి అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా జోన్ 3 వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలనైతే జోన్ 3లో తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జోన్ 1, జోన్ 2, జోన్ 3 ఈ మూడు జోన్లు కలిపి ఒక మల్టీ జోన్గా నిర్వహించడం జరిగిందండి. ఓకే రైట్, ఇక నెక్స్ట్ మల్టీ జోన్ కిందకు వచ్చేటటువంటి జిల్లాలు మనం చూసుకున్నట్లయితే జోన్ 4లో గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలు అయితే ఉంటాయండి. నెక్స్ట్ జోన్ 5 వచ్చేసి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్, కడప ఈ యొక్క జిల్లాలు అయితే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జోన్ 6 సంబంధించి నంద్యాల, అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లాలు అయితే ఉండనున్నాయి. ఇవి మల్టీ జోన్ 2లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది అఫీషియల్గా మనకు వచ్చినటువంటిది జోన్ 1, జోన్ 2, జోన్ 3. ఓకేనా, ఇంతకుముందు దాంట్లో మన నెల్లూరు మిస్ అయ్యిందండి, ఇక్కడ ఇచ్చున్నారు. జోన్ 4లో వచ్చేసి ప్రకాశంతో పాటుగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కూడా ఉంది అందులో. ఓకే రైట్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క జోన్, మల్టీ జోన్స్ ఇవన్నీ చేసి ఏం తెలియజేస్తున్నారయ్యా అంటే, ఏమి ఇవ్వాలనుకుంటున్నారంటే మెసేజ్ ప్రధానంగా పూర్వంలో మన తెలంగాణ అంటే మన ఆంధ్ర రాష్ట్రం, మన సమైక్య ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉన్నదో, అంటే మన ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ఏదైతే కలిసి ఉన్నారో అప్పుడు ఏం జరిగిందంటే తెలంగాణ వాళ్ళు సపరేట్ అయిపోయారు కదా మన ఆంధ్ర నుంచి. అప్పుడు వాళ్ళు చేసినటువంటి ఏంటంటే పని ప్రధానంగా 90% జాబులు అక్కడ తెలంగాణ వాళ్ళే రాసుకోవాలి, మాకే చెందుతాయి. 5% ముష్టి ఏదైతే ఉందో అది ఇతర నాన్ లోకల్ క్యాండిడేట్స్కి మేము ఇచ్చేస్తామని చెప్పి చేశారు. కానీ అప్పటి నుంచి మన ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి సిస్టమ్ తేలేదు. ఓకేనా, 20% వరకే ఉనింది. అది కొన్ని రాజకీయ లబ్ధి కోసం కొంతమంది చేసినటువంటి చర్య. ఎనీవే ఏదేమైనప్పుడు కూడా మన ప్రభుత్వం వచ్చేసింది, మన టీడీపీ గవర్నమెంట్. ఏదేమైనప్పటికి కూడా రాగానే గాయస్ చాలా లేట్ అయినప్పటికి కూడా చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు. ఈ విధంగా జోన్లుగా విభజించి 26 జిల్లాల పరంగా అన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. మన నిరుద్యోగులందరికీ కూడా చాలా పెద్ద శుభవార్త అనే చెప్పాలి. అదేవిధంగా 95% లోకల్ క్యాండిడేట్స్కే మనకి జాబ్ అయితే వస్తుంది. మనమే రాసుకోవచ్చు, పక్కనోడు వచ్చి రాసేసుకుని వాడు దొబ్బుకొని పోయేదానికి ఛాన్స్ లేదు. కాబట్టి 95% జాబ్స్ ఏ జోన్ల వారి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో జోన్ 1కి సంబంధించినటువంటి ఆ యొక్క జిల్లాలకు సంబంధించి క్యాండిడేట్స్ జోన్ 1 జాబ్స్ వాళ్ళకే 95% వరకు. అదేవిధంగా అన్ని జోన్లకు సంబంధించినటువంటి జాబ్స్ 95% లోకల్ క్యాండిడేట్స్కే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ఓకేనా, 5% ముష్టి ఏదైతే ఉందో అది నాన్ లోకల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, ఇతరత్ర అభ్యర్థులు ఎవరైనా రాసుకోవచ్చు. ఓకే రైట్, ఈ విధంగా చూసుకున్నట్లయితే చాలా పెద్ద శుభవార్త అని చెప్పాలి. ఇక రానున్నటువంటి అప్కమింగ్ నోటిఫికేషన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కసరత్తు అనేటటువంటిది చాలా శరవేగంగా డిసెంబర్ ఎండింగ్లో అయితే జరుగుతూ ఉంది. కాబట్టి అభ్యర్థులు గమనించండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేసేది ఏం లేదు కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి, కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోండి. ఓకేనా? గట్టిగా నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనేటటువంటి దృఢ సంకల్పంతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాము, అవన్నీ వచ్చేది లేదు ఏమీ లేదు అని చెప్పి ఎవరైతే బేకార్ మాటలు మాట్లాడుతుంటారో అటువంటి మాటలు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ గోల్ ఏందో మీరేందో అలా ఉండాలి. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, కాబట్టి ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రానున్న నోటిఫికేషన్ దృష్టిలో ఉంచుకొని దాదాపు 99,000 పోస్టులు ఉన్నటువంటి సమాచారం అయితే లభించింది మనకి. 157 విభాగాల్లో భాగంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది. ఓకేనా? 99,000 పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయి. అయితే పంచాయతీరాజ్ శాఖలో 26,000 ఉద్యోగాలు, పట్టణాభివృద్ధి శాఖలో 23,000 ఉద్యోగాలు, ఉన్నత విద్యలో 7,000 ఉద్యోగాలు, స్కిల్ డెవలప్మెంట్లో 2,600 పోస్టులు అనేటటువంటివి ప్రధానంగా ఉన్నాయండి. అదేవిధంగా మన రెవెన్యూకి సంబంధించిన డిపార్ట్మెంట్లో వచ్చేసి 2,500 పోస్టులు అనేటటువంటివి కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో అందులో రిలీజ్ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి నిరుద్యోగుల పాలిట ఇది చాలా పెద్ద గోల్డెన్ ఆపర్చునిటీ అండి. కాబట్టి మిస్ చేసుకోకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి గట్టిగా. ఓకేనా? అదేవిధంగా వ్యవసాయ శాఖలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పరంగా 2,400 పోస్టులు, అదేవిధంగా మహిళాభివృద్ధి ఉమెన్ డెవలప్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ మహిళా అభివృద్ధి శాఖలో విభాగంలో భాగంగా 1,820 ఖాళీలు అయితే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. కాబట్టి త్వరలోనే జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఓకేనా గైస్? కాబట్టి నిరుద్యోగులకు చాలా పెద్ద శుభవార్త అనే టైటిల్తో రావడం జరిగింది. All the best all of you అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you.